మంథర ఈ వచనములు విన్న సుందర ముఖము కలిగిన కేకేయి తన శయ్య నుండి లేచి నిలబడినది. హృదయము హర్షముతో నిండినది. శరత్పూర్ణిమ చంద్రబింబములా ఉదీప్తముగా ఉన్నది. కేకేయి మనస్సు అంతా ఆనందముతో నిండిపోయినది. విస్మయ విముగ్ధులు అయి నవ్వుతో కుబ్జతో పురస్కార రూపములో ఒక సుందర దివ్యమైన ఆభూషణము ఇచ్చినది. కుబ్జకు ఈ విధముగా ఆభూషణము ఇచ్చిన హర్షముతో పూరితమైన రమణి శిరోమణి కేకేయి మంథరతో ఈ విధముగా అన్నది. హే మంథర, నీవు హే మంథర, నీవు నాకు చాలా ప్రియమైన సమాచారము వినిపించావు. నీవు ఈ ప్రియ సంవాదము చెప్పిన తర్వాత నీకు నేను ఏమి ఉపకారము చెయ్యాలో నాకు చెప్పు. నాకు నా రాముడు మరియు నా భరతునికి భేదము లేదు. ఇది విన్న తరువాత నాకు చాలా ఆనందముగా ఉన్నది. రాజు శ్రీరామునికి అభిషేకము చేస్తున్నారు. నాకు చాలా ఆనందముగా ఉన్నది. హే మంథర, నీవు ఏదైనా ప్రియ వస్తువు తీసుకోవడానికి యోగ్యముగా ఉన్నావు. శ్రీరాముని అభిషేక విషయము సమాచారము కన్నా నాకు వేరే ప్రియమైన అమృత సమానమైన వచనములు లేవు. ఈ పరమప్రియ వచనములు విన్న తరువాత నీకు శ్రేష్టమైన వరము ఇస్తాను. నీకు ఏమి కావాలో కోరుకో.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే ayodhyakanda07 sarga.